Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా, పెసలు, శనగలు, వేరుశనగ పప్పులు. ఇలాగ మనం ఏవైనా కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టము. ఇప్పుడు దీంతో మంచి చాట్ మసాలా చేసేసుకుందాము. పచ్చివి తింటుంటే గ్యాస్ వస్తుందని, అరగట్లేదని అట్లాగా కంప్లైంట్స్ వస్తున్నాయి కదండి. అందువల్ల వీటిని కొంచెం బాయిల్ చేసుకుని వెరైటీగా చాట్ చేసేసుకుందాం. దానికి కావాల్సింది పెసలు, శనగలు, మనకి వేరుశనగ గుళ్ళు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, నిమ్మకాయ, ఉప్పు, కారం, చాట్ మసాలా. ఇవి నేను పొద్దున్నే నానబెట్టేసి నైటు మూత పెట్టి ఉంచేసానండి. నీళ్ళు అన్నీ తీసేసి ఇలా గిన్నెల్లోనే ఉంచేసాను. నీళ్ళన్నీ కూడా వంపేసేసుకుని, శనగలు కూడా ఇప్పుడే మొలకలు వస్తున్నాయి, పెసలు బాగా వచ్చినాయి చూడండి. అలాగే వేరుశనగ గుళ్ళు నానినాయి. ఇవన్నీ కూడా మనం కొంచెం ఉడికించుకుందామండి. కొద్దిగా వాటర్ పోసుకోండి, ఎక్కువ పొయ్యొద్దండి, ఎందుకంటే మళ్ళీ పల్చగా అయిపోతే మెత్తగా ఉడికిపోతాయండి. జస్ట్ మనం ఒక 5 మినిట్స్ ఉడికించేసేసుకుని చాట్ చేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా వేరుశనగ పప్పులు, శనగలు కూడా వేసేసుకుని చిటికెడు ఉప్పు, అంటే ఒక పావు చెంచా వేసేసుకుని ఉప్పు చక్కగా కలిపేసేసుకుని మూత పెట్టేసేసుకుందామండి లో ఫ్లేమ్లో. ఇవన్నీ ఉప్పు కలిపేసేద్దాము. కలిపేసేసి మూత పెట్టేసేద్దాము. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారా, నీరంతా కూడా మనకి ఎగిరిపోయిందండి. ఇప్పుడు పెసలు కూడా వేసేసి కలుపుకొని, తడి ఉంటుంది కదా, ఒక్క చుక్క నీళ్లు చల్లుకొని మళ్ళీ మనం మూత పెట్టేసుకోవాలండి. పెసలు ఎక్కువసేపు అక్కర్లేదండి, ఊరినే జస్ట్ 2 నిమిషాలు అవి మగ్గితే చాలు. ఇప్పుడు కిందకి దించేసుకుని స్టవ్ మించి చల్లారి పెట్టుకుందామండి. బాగా చల్లారిన తర్వాత మనం చాట్ తయారు చేసేసుకుందాము. వేడిగా ఉంది కదా, ఒక 5 నిమిషాలు దీన్ని ఇట్లా వదిలేసేద్దాము. నీరు అనేది వార్చొద్దండి, ఎగిరిపోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఉల్లిపాయ, టమాటా ఎక్కువ ఉంటే ఇటువంటి చాట్లకి చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, సన్నగా తరుక్కున్నటువంటి టమాటా, అలాగే కొత్తిమీర, ఉప్పు, కారం అన్నీ వేసి కలిపేసేసుకుందాం. ఇందాక మనం ఉడికించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నామండి, కాబట్టి కొంచెం ఉప్పు చూసుకోవాలి. చాట్ మసాలాలో కూడా కొంచెం మనకి ఉప్పు అనేది తగులుతుంది. కారం కూడా వేసేసాను, కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేసేసుకుందాము. బాగా కలిపేసేసి ఒక నిమ్మకాయ, అర చెంచా చాట్ మసాలా వేసి కలుపుకుందాము. చాట్ మసాలా వేసాను, నిమ్మకాయ అనేది ఫుల్ వేసేసానండి ఒక కాయ. రోజు నిమ్మకాయ కూడా మనకి ఆరోగ్యానికి మంచిది కదండి, సి విటమిను.
ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. మనం ముందు రోజు పగలు నానబెట్టుకొని నైట్ నీళ్లు వంపేసి మూత పెట్టి వదిలేస్తే మొలకలు వచ్చేస్తాయండి. పొద్దున్నే తినచ్చు మనం. ఇలా తయారు చేసేసుకొని పచ్చివంటే పడట్లేదని అంటున్నారు కాబట్టి ఇలాగ మనం కొంచెం మగ్గబెట్టేసేసుకొని చాట్ చేసేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చండి. మనం దోశలు, ఇడ్లీ అవన్నీ కూడా స్కిప్ చేసి మీరు ట్రై చేయండి. Thank you.